నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం నార్యా నాయక్ తండాలో బీఆర్ఎస్ కార్యకర్తలపై జూపల్లి అనుచరులు దాడి. తీవ్రంగా గాయపడ్డ బీఆర్ఎస్ కార్యకర్తలు కొల్లాపూర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పనిచేయలేదని గిరిజన వ్యక్తులపై దాడి చేయడం దారుణం. గతంలో కూడా ఇలాగే దాడులు జరిగితే ఎస్పీ దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేయడం జరిగింది. నార్యా నాయక్ తండా గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేస్తే ఎంసీ కోసం కొల్లాపూర్ ఆసుపత్రికి వచ్చిన వారిపై చర్య కూడా దాడి చేయడం హేయమనీయమైన చర్య. ఎవరి అండ చూసుకుని ఈ దాడులకు పాల్పడుతున్నారన్నారు. గత పదేళ్లుగా ఇలాంటి గొడవలు జరగలేదు. వీళ్లే దాడులు చేసి మళ్లీ కౌంటర్ కేసులు పెడుతున్నారు. బాధితులను కాపాడాల్సిన పోలీసులే బాధితులను బెదిరించి కేసులు విత్డ్రా చేస్తున్నారు. ముఖ్యమంత్రి జిల్లాలోనే దాడులు జరుగుతున్నాయి కాబట్టి దీనిపై చర్యలు తీసుకోవాలి. బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు అవసరమైతే ధర్నా చేయడానికైనా సిద్ధమన్నారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి.
మూడోసారి ఈ గిరిజన కుటుంబంపై దాడి. వాళ్ళు ఏదో చిన్న హోటల్ పెట్టుకుంటే దాన్ని కూడా గత ఎన్నికల్లో వాళ్ళు పనిచేయలేదని చెప్పి వాళ్ళ హోటల్ని కూడా కూల్చేసారు. ప్రభుత్వం మారిన రెండు మూడు నెలల్లోనే వాళ్ళ హోటల్ కూల్చేయడం, వాళ్ళ కుటుంబానికి సుమారు ఆ రోజు కూడా పది లక్షలు నష్టం చేసినారు. సరే, డబ్బులే కదా పోయినాయి, మనం కష్టపడి చేసుకుంటాము. ఆ సోదరులు కష్టపడి పనిచేస్తున్నటువంటి లక్ష్యం గల సోదరులు వాళ్ళు వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటా ఉంటే ఓర్వలేక తిరిగి మళ్ళీ దాడులు చేయడం. గతంలో దాడి చేస్తే నేనే, అమ్మాయి లోపల ఉంది కదా ఆయన భార్య, ఆ భార్యాభర్తలు తీసుకొని నాగర్ కర్నూలు ఎస్పీ గారిని కలవడం జరిగింది. న్యాయం చేయడం అని న్యాయం చేయించండి సార్ అని చెప్పడం జరిగింది. కేసు రిజిస్టర్ చేయమని చెప్పడం జరిగింది. మరి ఆ రోజు కూడా కేసు రిజిస్టర్ చేయలేదు. ఆ రోజు కనుక పోలీస్ యంత్రాంగం స్పందించి ఉంటే ఈ రోజు ఈ దాడి జరిగేది కాదని కూడా చెప్తా ఉన్నా. మరి పోలీస్ యంత్రాంగం ఆ రోజు స్పందించలేదు. ఈ రోజు ఏదైతే వాళ్ళ కుటుంబంపై తలలు పగలగొట్టి కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళ ట్రీట్మెంట్కి వస్తే, ట్రీట్మెంట్కి వచ్చిన తర్వాత కూడా కొల్లాపూర్ పట్టణ నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలోనే మారణ ఆయుధాలతో దాడి చేసినారంటే దాని వెనక ఎవరున్నారు, మరి ఎవరండ చూసుకొని ఈ దాడి జరిగిందని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఈ దాడి చాలా హేయమైన చర్య. ఇది కొల్లాపూర్ కొల్లాపూర్లో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగలే. ఇది చాలా దురదృష్టకరం. గతంలో ఎప్పుడో ninety five, ninety eight, ninety nine ఆ టైంలో జరిగినాయేమో కానీ గత పది సంవత్సరాలుగా నాకు తెలిసి ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. కొల్లాపూర్లో క్రైమ్ రేట్ కూడా బాగా పెరుగుతూ ఉంది. మరి క్రైమ్ రేట్ పెరగడం ఇప్పుడు ఎలా ఉందంటే ఇక్కడ పరిస్థితి వీళ్ళే దాడి చేస్తా ఉన్నారు, పోయి కౌంటర్ కేసులు పెడతా ఉన్నారు. వీరు ఎవరైతే బాధితులు పోతున్నారో బాధితులను అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, బాధితులకు న్యాయం చేసిన పోలీస్ అధికారులు స్పందించకుండా తిరిగి బాధితులనే బెదిరించి కేసు విత్డ్రా చేసుకుంటారా, లేకపోతే చట్ట ప్రకారంగా వీళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నట్టు ఒకరిద్దరు పోలీస్ అధికారులు చేస్తా ఉన్నారు. పాపం ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ మిగతా అధికారులకు కానీ చెప్తే స్పందించి కొన్నిసార్లు అప్పుడప్పుడు ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకుంటా ఉన్నారు తప్పితే, ఆ రోజు మేము ఎస్పీ గారిని కలిసిన వెంటనే కనుక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని భయం పెట్టుంటే ఈ రోజు మారణ ఆయుధాలతో కొల్లాపూర్ పట్టణం నడిబొడ్డున ఈ దాడి జరిగేది కాదు. ఇంత దాడి జరిగితే
లేడీస్ పోలీస్ నాకు గుంజి పాడేసింది. లేడీస్ పోలీస్ నాకు గుంజి పాడేసింది.
మీరు మీరు చూస్తా ఉన్నారు, కనీసం వాళ్ళ మీద మరి అలా బిహేవ్ చేసినటువంటి అందరిపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. మరి పోలీస్ స్టేషన్ అంటే ఎందుకు వస్తారు? కష్టంలో ఉన్నప్పుడు ఆదుకుంటారు అనే ఉద్దేశంతోనే పోలీస్ స్టేషన్కి వస్తారు. మరి ఈ విధంగా ఇక్కడ పోలీస్ అధికారులు ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం, బాధాకరం. మరి వారిపై కూడా ఎవరైతే కోడే, దీనికంతా మూల కారణం Koderu sub inspector. Koderu sub inspector మొత్తం ఈ రోజు ఇంత దాడి జరిగి కొల్లాపూర్ యొక్క ప్రతిష్టను దిగదార్చే విధంగా ప్రవర్తించినటువంటి కోడేరు సబ్ ఇన్స్పెక్టర్ వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Audio Jungle.